దేశ రాజధాని ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మహాధర్నా నిర్వహించింది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్లను 42 శాతానికి పెంచే బిల్లుకు రాష్ట్రపతి వెంటనే ఆమోదం తెలపాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా చేపట్టింది. బీసీలకు 42% రిజర్వేషన్లను సాధించే వరకు తమ పోరాటం సాగుతుందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మరిన్ని వివరాలు. తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన బీసీ రిజర్వేషన్ బిల్లును రాష్ట్రపతి ఆమోదించాలనే డిమాండ్తో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ మహాధర్నా చేపట్టింది. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, PCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ ధర్నాలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచిందని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ ఆశయం మేరకు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు బిల్లు తెచ్చామని తెలిపారు. బీసీలకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
మిత్రులారా, హైదరాబాద్ నగరంలో తెలంగాణ ప్రాంతంలో ఈ ధర్నా, ఈ దీక్ష చేస్తే కీలకమైన రాజకీయ పార్టీలు డిఎంకే కావచ్చు, ఎన్సీపీ కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, కమ్యూనిస్టు సోదరులు కావచ్చు, ఇతర ప్రాంతీయ రాజకీయ పార్టీలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ 42% ఓబీసీ రిజర్వేషన్ల పోరాటంలో తెలంగాణ ప్రజలు ఒంటరి కాదు, మేమందరం మీకు అండగా నిలబడతామని బీహార్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పార్టీలు తమిళనాడు నుంచి కూడా వచ్చి ఆ రాష్ట్రాల కోట్లాది మంది ప్రజల మద్దతు మీకు ఉంది.
తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లును గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిందని తెలిపారు. ఈ బిల్లుకు రాష్ట్రపతి వెంటనే ఆమోదం తెలపాలని కోరుతున్నామన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, విద్యారంగంలో ఈ చట్టం అమలు కావాలని తెలంగాణ సీఎం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈ ధర్నాలో పాల్గొన్నారని తెలిపారు.
ఆ బిల్లు మద్దతు ఇచ్చి ఆ 42% ఓబీసీ రిజర్వేషన్ సంబంధించిన బిల్లుని చట్టసభలో పాస్ చేసి గవర్నర్ గారికి పంపించి ఈరోజు రాష్ట్రపతి గారికి పంపించినటువంటి ఈ విషయం ఇదంతా కూడా చాలా పకడ్బందీగా, చాలా స్పష్టంగా, చాలా జాగ్రత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం వల్లే ఈరోజు భారత రాష్ట్రపతి గారి దాకా ఈ 42% రిజర్వేషన్ సంబంధించిన బిల్లు వచ్చింది.
ఇండీ కూటమి నాయకులు కూడా ఈ ధర్నాకు మద్దతు తెలిపారు. తమిళనాడులో 69% రిజర్వేషన్లు అమలవుతున్నాయని డీఎంకే ఎంపీ కనిమొళి అన్నారు. కాంగ్రెస్కు తమ పార్టీ అండగా ఉంటుందని ఎన్సీపీ ఎంపీ సుప్రియా సూలే తెలిపారు. డీఎంకే, వామపక్షాలు, శివసేన, యూబీటీ, ఆర్జేడీ, సమాజ్వాదీ పార్టీ నాయకులు కూడా మహాధర్నాకు సంఘీభావం ప్రకటించారు. జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ చేపట్టిన ఈ ధర్నాతో బీసీ రిజర్వేషన్లపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. Bureau report, Doordarshan news.